Hello everyone, welcome to our channel all in one Telugu vlogs. ఈరోజు మనం పొట్లకాయ పెరుగు పచ్చడి రెసిపీ చేసుకుందాం. ఫస్ట్ పొట్లకాయల్ని హాఫ్ కేజీ పొట్లకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని దాన్ని పొట్టు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొట్లకాయ పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, పెరుగు, కొంచెం సొంటి, ఎల్లిపాయలు తీసుకోవాలి. అవన్నీ పక్కన పెట్టుకొని కొంచెం ఒక చిన్న ప్యాన్ తీసుకొని పచ్చిమిర్చి ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఎల్లిపాయలు మంచిగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అట్లనే కట్ చేసుకున్న పొట్లకాయ పీసెస్ని మనం వాటర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని రోట్లో నూరుకుంటే కొంచెం టేస్ట్ అనేది, రోట్లో నూరుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. తర్వాత ఒక బౌల్లో పెరుగు వేసుకొని మనం నూరుకున్న పచ్చిమిర్చి పేస్ట్, శొంఠి పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్నాక దాంట్లోనే మనం బాయిల్ చేసుకున్న పొట్లకాయ పీసెస్ కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి మనం పోపు వేసుకోవాలి. పోపులో జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు అది పోపు వేసుకొని ఆ పోపు మనం కలుపుకున్న పెరుగు పచ్చడిలో వేసుకోవాలి.